ఒత్తుల బుట్ట. ఒక హల్లుకు అదే హల్లు ఒత్తు వచ్చి చేరితే అలాంటి అక్షరాలని ద్విత్వాక్షరాలు అంటారు. ఉదాహరణకి కాకి కావత్తు, తాకి తావత్తు లాంటివి. ఒత్తుల బుట్ట గేయాన్ని చదువుదాం. అక్కకు చుక్కకు కావత్తు, మొగ్గకు సిగ్గుకు గావొత్తు, మచ్చకు కుచ్చుకు చావొత్తు, బుజ్జికి బజ్జికి జావొత్తు, చెట్టుకు పుట్టకు టావొత్తు, లడ్డుకు గుడ్డుకు డావొత్తు, అత్తకు దుత్తకు తావొత్తు, ముద్దకు సుద్దకు దావొత్తు, అన్నకు వెన్నకు నావొత్తు, కప్పకు చెప్పుకు పావొత్తు, సబ్బుకు మబ్బుకు బావొత్తు, అమ్మకు బొమ్మకు మావొత్తు, అయ్యకు కొయ్యకు యావొత్తు, కర్రకు బుర్రకు రావొత్తు, చెల్లికి పిల్లికి లావొత్తు, అవ్వకు బువ్వకు వావొత్తు, కసుకు బుస్సుకు సావొత్తు. ఈ గేమ్లో చూసారా, ప్రతి వాక్యంలోనూ రెండు ద్విత్వాక్షర పదాలు ఉన్నాయి. ఇప్పుడు ద్విత్వాక్షరం యొక్క పదాలు చదువుదాం. గొడ్డలి, నత్త, కప్ప, కన్ను. మరికొన్ని పదాలు: పిట్ట బుట్ట, పల్లెం గొల్లెం, గుడ్డు లడ్డు, అమ్మ బొమ్మ, దిక్కు మొక్కు, మొగ్గ బుగ్గ, బస్సు లెస్స, పువ్వు నవ్వు, అత్త దుత్త, కప్ప గొప్ప, పెద్ద చెద్ది, పిచ్చుక మచ్చిక, కన్నతల్లి చిన్నపిల్ల, పూల సజ్జ కాలిగజ్జె, మబ్బులు డబ్బులు, నెయ్యం కయ్యం. మరికొన్ని ద్విత్వాక్షర పదాలు చదువుదాం. అక్కర, బుగ్గలు, ముచ్చట, సజ్జలు, బుట్టలు, గడ్డలు, ఉత్తరం, బద్దలు, మన్నన, కప్పలు, రబ్బరు, రెమ్మలు, రొయ్యలు, కర్రలు, పిల్లలు, మువ్వలు, హైలెస్స, కస్సుబుస్సు, టక్కరి నక్క, పల్లెటూరు, రచ్చబండ, గుజ్జనగూడు, చిట్ట చివర, తత్తరపాటు, గోరుముద్దలు, వెన్నముద్ద, వరికుప్పలు, కొబ్బరి బొండాం, అమ్మ మనస్సు, కొయ్య అరక, చేతికర్ర, చెల్లకుండ, మువ్వల సవ్వడి, ముక్కుకు ముక్కెర, ముద్దు ముచ్చట, పంచవన్నెలు, అవ్వాయి తువ్వాయి, చెల్లాచెదరు, గొడ్డు గోద, చిన్న పెద్ద, నవ్వుల పువ్వులు, చిక్కులెక్క, దుద్దులు, రొక్కం, కచ్చపి, స్నేచ్ఛ, విఠలుడు. ఇవి ద్విత్వాక్షర పదాలు. ద్విత్వాక్షర పదాలంటే మరి ఒకసారి గుర్తు తెచ్చుకుందాం. ఒక హల్లుకు అదే హల్లు యొక్క ఒత్తు వచ్చి చేరితే వాటిని ద్విత్వాక్షరాలు అంటారు. ఆ అక్షరాలతో వచ్చే పదాలను ద్విత్వాక్షర పదాలు అంటారు. పట్టికలో అక్షరం, ఒత్తు, ద్విత్వాక్షరం రాయడం. క కావొత్తు, కాకి కావొత్తు. తర్వాత అక్షరం గా, గావొత్తు, గాకి గావొత్తు. చ చావొత్తు, చాకి చావొత్తు. జ జావొత్తు, జాకి జావొత్తు. ట టావొత్తు, టాకి టావొత్తు. డ డావొత్తు, డాకి డావొత్తు. ద దావొత్తు, దావొత్తు. న నావొత్తు, నాకి నావొత్తు. ప పావొత్తు, పాకి పావొత్తు. బ బావొత్తు, బాకి బావొత్తు. మా మావొత్తు, మాకి మావొత్తు. యా యావొత్తు, యాకి యావొత్తు. రా రావొత్తు, రాకి రావొత్తు. లా లావొత్తు, లాకి లావొత్తు. వా వావొత్తు, వాకి వావొత్తు. పట్టికలోని అక్షరాలతో పదాలు వ్రాయడం. ఉదాహరణగా ఇక్కడ నక్క, రచ్చ, సజ్జ, అట్ట, బిడ్డ, అద్దం, కొయ్య, అవ్వ. పట్టికలోని గళ్ళలోని అక్షరాలతో పదాలు రాయడం. అగ్గిపెట్టె, సుద్దముక్క, మబ్బు, జున్ను, కన్ను, ముద్ద, అన్నం, పెన్ను. బొమ్మలకు బదులు పదాలతో వాక్యాలు చదవడం మరియు వ్రాయడం. కోతులు చెట్టుపైకి దూకుతున్నాయి. అమ్మ దువ్వెనతో తల దువ్వింది. మామయ్య బస్సులో ఊరికి వెళ్ళాడు. పచ్చిక మీద పిచ్చుక ఉంది.
గళ్ళ మధ్యలో అందంగా వాక్యాలు రాయడం. చిన్నారి అద్దాల బస్సు ఎక్కింది. రత్తమ్మ సగ్గుబియ్యం తెచ్చింది. తెచ్చింది. పదాలు జతపరచి చదవడం, వ్రాయడం. తామర మొగ్గ, సబ్బు బిళ్ళ, కోడిగుడ్డు, చల్లని మజ్జిగ, చెత్తబుట్ట, అగ్గి పెట్టె, గువ్వల జంట, టక్కరి నక్క, ముసిముసి నవ్వు. గేయం చదివి గేయంలోని ద్విత్వాక్షర పదాలను గీతాలలో రాయడం. కోతి బావకు పెళ్ళంట, కొండ కోన విడిదంట, ఎలుకలు పిల్లులు వచ్చాయి, పూలు పండ్లు తెచ్చాయి, కుక్కలు నక్కలు వచ్చాయి, బియ్యం పప్పులు తెచ్చాయి, కోడి కొంగ వచ్చాయి, రుబ్బురోలు తెచ్చాయి, పప్పులు మెత్తగా రుబ్బాయి, పిండి వంటలు చేశాయి, కోతులు పెళ్ళి చేశాయి, కడుపు నిండా మెక్కాయి, పెళ్ళంట పిల్లులు వచ్చాయి తెచ్చాయి. కుక్కలు నక్కలు బియ్యం పప్పులు రుబ్బురోలు మెత్తగా పెళ్ళి మెక్కాయి. పేరాను చదివి ప్రశ్నలకు జవాబులు రాయడం. ఎవరెవరు బజారుకు వెళ్ళారు? హరి, పల్లవి బజారుకు వెళ్ళారు. బజారులో ఏమేమి కొన్నారు? కాకర పువ్వొత్తులు, చిచ్చుబుడ్డీలు, తారాజువ్వలు, మతాబులు.
గజిబిజిగా ఇచ్చిన పదాలను సరిచేసి వాక్యాలు వ్రాయడం. ఇక్కడ ఇచ్చిన మొదటిది చిక్కింది సింహానికి చిట్టెలుక. సరిచేసి రాస్తే సింహానికి చిట్టెలుక చిక్కింది. అమ్మ పితికింది బర్రెపాలు. దీనిని సరిచేసి రాస్తే అమ్మ బర్రెపాలు పితికింది. సంతకు వెళ్ళారు సుబ్బులు అబ్బులు. దీన్ని సరిచేసి రాస్తే సుబ్బులు అబ్బులు సంతకు వెళ్ళారు. చేశారు తపస్సు మునులు. సరిచేసి రాస్తే మునులు తపస్సు చేశారు. పదాల ఆధారంగా ఏనుగు గురించి వాక్యాలు రాయడం. ఏనుగుకు పొడవైన తొండం ఉంటుంది. ఏనుగుకు తెల్లని రెండు దంతాలు ఉంటాయి. ఏనుగు చెరుకు గడలు తింటుంది. ఏనుగుకు చిన్న కళ్ళు ఉంటాయి. ఈ విధంగా పిల్లలతో వీలైనన్ని ఎక్కువ అభ్యాసాలు చేయించడం వలన వారు చదవడం, రాయడంలో ప్రావీణ్యం సాధించగలుగుతారు. ప్లేలిస్ట్ చూడండి.